praja pilupu news కి స్వాగతం. గజ్వేల్ పట్టణంలోని ముట్రాటుపల్లి రోడ్డులోని సాయిబాబా కమాన్ ఎదురుగా ఎమ్, టి ఫ్యాషన్ బట్టల షాపు ప్రొపరేటర్ చింతామణి ఆధ్వర్యంలో స్వామి సమర్థ మహారాజ్ ఆశీస్సులతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గజ్వేల్ పట్టణంలో ఇదివరకు ఉన్నటువంటి షాపుల లాగా కాకుండా కొరియర్ స్టైల్లో యువతను ఆకట్టుకునే విధంగా రీజనబుల్ ధరలకు ప్రీమియం షర్ట్స్, ప్రీమియం జీన్స్ కూడా ఉన్నాయని, గజ్వేల్ పట్టణ పరిసర ప్రాంత యువత గాని ప్రజలు ఒకసారి ఎమ్ టి ఫ్యాషన్ షాప్ను సందర్శించాలని అన్నారు. అదేవిధంగా తమ వద్ద పెళ్లిలో గాని పండుగలకు గాని క్రాఫ్ట్ కూడా ఉన్నాయని అన్నారు. అదేవిధంగా యువత స్వయం కృషితో ఎదగాలని, వ్యాపార రంగంలో యువత మరింత అభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో చింత పద్మ, గజ్వేల్ constituency youth Congress vice president S K Sameer, Ishat కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు.
ఈరోజు గజ్వేల్లో మన Money Trends men's wear shop open అయింది. మన ముట్రాజ్పల్లి రోడ్ సాయిబాబా కమాన్ దగ్గర. మనం అందరిలా కాకుండా మనం కొంచెం యూనిక్ ట్రెండింగ్ కలెక్షన్ మనం తెప్పించినాం. కొరియన్ స్టైల్ ఇలా లైక్ అలా యూత్ కోసమే నేను తెప్పించాను ట్రెండింగ్ కలెక్షన్. మన దగ్గర ప్రతి ఒక్క కలెక్షన్ ప్రీమియం కలెక్షన్ ఉంటాయి మన దగ్గర. అలాగే క్రాక్స్ కూడా, స్లైడ్స్ అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. కోసం నేను తెప్పించిన ప్రీమియం క్వాలిటీ విత్ డిస్కౌంట్లో మనం ఇచ్చేస్తాం. Premium shirts, premium jeans, cargos ప్రతి ఒక్క మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. యూత్ కోసం తెప్పించాను.
ఈరోజు సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్ టౌన్లో మా ఫ్రెండ్ మనీ మనీ ట్రెండ్స్ అని బట్టల షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ షాప్ ఓపెనింగ్ సందర్భంగా మేము అందరం ఇలా రావడం జరిగింది. చూస్తే బాగానే ఉంది, బట్టలు యూనిక్గా ఉన్నాయి. గజ్వేల్ వెళ్ళి ఎక్కడ లేని దగ్గర అట్లా కొంచెం డిఫరెంట్ స్టైల్గా ఉన్నాయి మంచిగా. సో ఈ ప్రైజెస్ గిట్లా రీజనబుల్ ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే యూత్ ఒక్కసారి వచ్చి ఇక్కడ విజిట్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఇట్లాంటి క్లాత్స్ గజ్వేల్లో మ్యాక్సిమం లేవు. నేను హైదరాబాద్లో చూసినా కానీ ఇప్పుడు ఇటు సైడ్ గజ్వేల్లో బాగున్నాయి. ఏ ఫెస్టివల్స్కైనా కానీ ఏదైనా పెళ్ళిళ్ళకైనా కానీ యువత అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేసి మీకు అర్థమవుతుంది. చాలా బాగున్నాయి బట్టలు. ప్రతి ఒక్కటి ప్రింటెడ్ షర్ట్స్, మన చెక్స్ షర్ట్స్, ప్లెయిన్ షర్ట్స్ అయినా కానీ, మన షూస్, చెప్పులు, మళ్ళీ క్రాక్స్ ఇవన్నీ బాగున్నాయి. అన్ని కరెక్ట్ మంచిగా వచ్చి యూనిక్ కొరియన్ స్టైల్స్ ఇవన్నీ బాగున్నాయి. ఒక్కసారి యూత్ అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. చాలా బాగున్నాయి.